నేను ఈ 5 సంవత్సరాల్లో మన కంచర్ల భూపాల్ రెడ్డి గారి ఎమ్మెల్యేగా ఉన్న ఆధ్వర్యంలో ఒక 70-80 లక్షలు సీసీ రోడ్లు, ఒక ఎస్డిఎఫ్ ఒక 15 లక్షలు, శ్మశాన వాటిక, పల్లె ప్రగతి, క్రీడా ప్రాంగణం చాలా వరకు గతంలో 20 సంవత్సరాలు పరిపాలన చేసిన వాళ్ళు కూడా ఏం అభివృద్ధి చేయలేదు. ఈ 5 సంవత్సరాలు మాత్రం ప్రజలకు ఏం కావాల్సింది మొత్తం అన్ని సదుపాయాలు చేసినాం. అక్కడ వేరే గ్రామ పంచాయతీలలో జర నీళ్ళ ప్రాబ్లం ఉన్నా వాటర్ ప్రాబ్లం అయితే మా జనాలకైతే ఇంకా ఇప్పటిదాకా లేదు. నీళ్ళు పుష్కలంగా ఉన్నాయి మాకు. మిషన్ భగీరథ వాటరు అవి ఇంకా అవి మంచి పుష్కలంగా వస్తున్నాయి.
ప్రతి గ్రామంలో మిషన్ భగీరథ మంచినీళ్ళు ఇచ్చారా మీ గ్రామంలో ప్రతి ఇంటికి?
ప్రతి ఇంటికి ఇప్పుడు మా గ్రామ పంచాయతీల నీళ్లు సప్లై అవుతున్నాయి. ఏ ఒక్క ఇంటికి కూడా లేదు. కొంతమంది దొడ్ల కాడ కూడా పెట్టుకుని అవి కూడా నడుస్తున్నాయి మాకు.
అయితే గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో మీ ఏమేమి సంక్షేమ పథకాలు అందించారు సార్ మీ ఇంట్లో ప్రతి ఇంటికి?
ఈ కళ్యాణ లక్ష్మి కానీ, ఇప్పుడు మన కేసీఆర్ కిట్టు, రైతు బంధు, రైతు బీమా, చాలా ఇక మనం చాలా వరకు కేసీఆర్ గారు ఇచ్చిండు. అవి కూడా అన్ని టైం టైంకు అంది. దాదాపు మా కాడ కూడా నేను ఒక 20-30 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇప్పించిన. ప్రతి ఒక్కటి మంచి సంక్షేమ పథకాలు అందినాయి. ఇక ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మాత్రం మరి ఇప్పటిదాకా వచ్చి కూడా వాళ్ళు మేము 3 నెలల వరకే కంప్లీట్ చేస్తామని అన్నారు. డిసెంబర్ 9 తారీఖు నాడే 2 లక్షల రుణమాఫీ వేస్తున్నాడు, రైతు బంధు వేస్తున్నాడు. కానీ ఇప్పటిదాకా వర్షాలు ఎండిపోతే నీళ్ళు గ్రౌండ్ వాటర్ లేక ఇప్పటిదాకా కూడా ఇంకేం వేయలే.
రైతు బంధు మీద రైతుల ప్రజల అభిప్రాయం ఎట్లా ఉంది సార్?
చాలామంది ఏమనుకుంటారంటే అరే మనం టైం టైంకు కేసీఆర్ గారు మనం పెట్టుబడి సాయం ఇచ్చే కదా, అసలు మనం అన్యాయం చేసుకుని పోగొట్టుకుని అలా అనుకున్నామని చాలా బాధపడుతున్నారు.
రైతు బీమా మీద?
రైతు బీమా అయితే అదైతే ఇప్పుడైతే ఊసే లేదు అది. కానీ మేము ఎప్పుడు ఇట్లా ఏదో కారణాల వల్ల రైతు చనిపోయినట్టు అప్లికేషన్ పెడితే నెల తిరగక ముందే ఆల్రెడీ డబ్బులు వచ్చి అలా అకౌంట్లో పడ్డాయి.
మీ గ్రామంలో రైతు బీమా పిచ్చి వచ్చినాయా?
రైతు దాదాపు 5గురికి వచ్చినాయి మా కాడ.
గత బీఆర్ఎస్ పార్టీ పథకాలకు congress పథకాలకు తేడా అయింది సార్?
తేడంటే ఇప్పుడు కేసీఆర్ గారు మన రైతులకు కానీ జనాలకు కానీ ఏది అవసరం ఉందో అది చేసిండు. వీళ్ళు కేవలం ఓట్ల కోసానికి దండుకొని పోవాలని మాయ మాటలు చెప్పి వచ్చారు. కానీ ఒక్కటి కూడా ఇంకా సక్సెస్గా లేవు. ఏదో ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి పేర్లు పెడుతున్నారు, ఓపెనింగ్ చేసి అట్లా పెడుతున్నారు. కానీ ఇంకా మరి అయితే అవి జనాలకు అనేటట్టు అయితే ఏం జనాలు అనుకుంటలేరు.
అయితే గతంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులకే సంక్షేమ పథకాలు అందేవి, మిగతా పార్టీలకు అందలేదు అని చెప్పేసి ఒకటి ప్రతిపక్షాలు చెప్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం సార్?
అయితే వాళ్ళు అట్లా అంటారు. కానీ ఇప్పుడు సపోజ్ మా ఊరిలో నేను చూసుకున్నా, నాకు ఒక 24-30 ఇండ్లు పెట్టిండు. దాదాపు ఇళ్ళ ఉన్న వాళ్ళు bjp వాళ్ళు కూడా వచ్చి నాకు ఇల్లు కావాలంటే అప్లికేషన్ పెట్టుకున్నాను, వాళ్ళకు కూడా పేరు వచ్చింది. congress లో మెయిన్ జెండాలు పెట్టుకుని మా ముందర తిరిగిండ్రు మా ఊళ్ళోనే, ఆయన మా గుడిలు కావాలి, పాప పేదోళ్ళు వాళ్ళ గుడిలు కావాలని. అట్లయితే మేము మా గ్రామ పంచాయతీ వరకు అయితే ఏదా మన పార్టీ విభేదాలు లేకుండా అందరు చేసినాం. గొర్రెలు దాదాపు గొర్రెలు వచ్చినాయి 200 మందికి. చెప్పాడు ఊరు మొత్తం కంప్లీట్ అయిపోయారు యాదవులు. అలా ఈ పార్టీ ఆ పార్టీ అని ఏం లేదు.
ఎన్ని గొర్రెలు ఇంట్లో పెంచారు సార్ మీ గ్రామంలో?
ఫస్ట్ విడతల పోయిన 5 సంవత్సరాల్లో ఒక 50-60 మందికి వచ్చినాయి. మొన్న కూడా ఒక 70-80 మందికి వచ్చినాయి. ఈ
ఇప్పుడు డిగ్రీ అయితే అందరికీ వచ్చేసినాయి.
వచ్చేసినాయి. డీడీ మొత్తం కంప్లీట్ అయినాయి.
దళిత బంధు ఎన్ని వచ్చాయి సార్ మీ గ్రామంలో?
దళిత బంధు మేము ఒక 8 యూనిట్లు పెట్టినాం, కానీ ఇక మధ్యలో వచ్చి ఇప్పుడు ఎలక్షన్ వచ్చేవరకు ఇక ఆగిపోయింది.
బీసీ బంధు?
బీసీ బంధు ఒక ఇద్దరికి వచ్చినాయి.
అయితే మీ దళితులలో కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు దళిత బంధు అనేది ఒకరికే ఇచ్చిర్రు అనేసి ఒకటి టాపిక్ ఉంది, దానివల్ల ఓట్లు జిల్లా అని చెప్పేసి అంటారు, ఎంతవరకు కరెక్ట్?
అట్లానే లేదు. మరి ఇక్కడ మా దళితులు ఉన్నాయి ఒక 200 చిల్లర ఓట్లు ఉన్నాయి. మరి ఆ 200 ఓట్లలో దాదాపు మన 100-150 ఓట్లు దళితులే పడ్డాయి.
బీఆర్ఎస్
కాకపోతే ఏంటంటే జర గాలి అనేది వచ్చింది. 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు, ఇక మూడోసారి ఇంకొక వ్యక్తికి ఇద్దాం అని చెప్పే ఉద్దేశంతో గాలిలో పోయింది. కానీ కేసీఆర్ వల్ల ఆయన చేసే పథకాల వల్లనైతే ప్రజల కన్నా అయితే ఎలాంటి వ్యతిరేకత అయితే ఏం రాలే.
ఇప్పుడు ప్రస్తుత గత ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి మీకు అందుబాటులో ఉండేదా సార్ మీ గ్రామ ప్రజలకు మీకు కానీ ఇప్పుడు?
మాకు అందుబాటులో ఉండేది మా గ్రామ పంచాయతీకి నా విషయంలో.
ఇంకా మీ గ్రామంలో మీరు ఇంకేం డెవలప్మెంట్ చేసారు సార్ మేజర్గా?
నేను చెప్తున్నా సీసీ రోడ్లు ఆల్రెడీ దాదాపు కంప్లీట్ అయిపోయినాయి. ఒక 50% గంతే ఉన్నాయి, అంతే మన 15-20% ఉన్నాయి. అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఊరు చివర్లో ఏమన్నా గట్టి ఉంటే గయ్యే ఉన్నాయి. మంచి మంచిల సమస్య లేదు. లైట్లు ఎప్పుడు లైట్లు పోకుండా లైట్లు మంచి మా కంపెనీ ఎప్పుడు సూర్య కంపెనీ కానీ అసుడిది అనేది మంచి ఒరిజినల్ బల్బులు తెచ్చేసినాం. ఈ 5 సంవత్సరాలు ఎన్నడూ కూడా లైట్లు పోకుండా వాడుకున్నాం. అన్ని ఈ సంక్షేమ పథకాలను అయితే ఏ రేట్లు అయితే మాకేం ఆగలే.
అయితే మీకు ఈ గ్రామానికి ఇంకేం అవసరం లేదు సార్ ఇప్పుడు?
మా గ్రామానికి నేను చెప్పాను కానీ ఇంకొక 10-20 లక్షలు అయితే నా గ్రామ పంచాయతీ 2 హైదరాబాద్ తుర్కపల్లి మొత్తం ఒక 20 లక్షల రూపాయలు అయితే కంప్లీట్. సీసీ రోడ్లే అవసరం లేదు ఇక.
అయితే రానున్న సర్పంచ్ పార్లమెంట్ ఎలక్షన్ ఉద్దేశించి మీరు మీ గ్రామ ప్రజలకు మీ మండల నాయకత్వానికి ఏం చెప్దాం అనుకుంటారు సార్?
సరే, జనాలు కూడా మొన్న ఏదో congress గాలి ఉందని చెప్పి 2 సార్లు 10 సంవత్సరాలు ఇలా ప్రభుత్వం ఉంది కదా అని చెప్పి మూడోసారి వ్యక్తికి ఇద్దామని ఇచ్చారు. కానీ ఆల్రెడీ జనాలందరికీ మార్పు వచ్చేసింది. అరే మనం తప్పు చేసి ఇట్లా చేసినాం కదరా, రేపు ఎంపీ ఎలక్షన్లన్నా మళ్ళీ మనం కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచాలని జనాలు అనుకుంటున్నారు.
గతంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో మీ గ్రామంలో ఎన్ని ఇళ్ళు శాంక్షన్ అయ్యాయి సార్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు?
అదే డబుల్ బెడ్రూమ్ అలా ఏమన్నా అప్పుడు ఫస్ట్ డబుల్ బెడ్రూమ్ ఉండాలి, గవర్నమెంట్ జాగ ఉండాలన్నారు. మా కాడ జాగ లేదు కాబట్టి డబుల్ బెడ్రూమ్ ఏం రాలేదు. కానీ మొన్న గృహలక్ష్మి అనే దాని కింద మాకు వచ్చిన ఒక 30 ఇళ్ళ దాకా వచ్చినాయి. ఇక కొంతమంది బేస్మెంట్లు అందరూ కట్టుకున్నారు. ఇక ఈ ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఇక అయిపోయింది, ఇక అదేం కంప్లీట్ కాలే.
congress పార్టీ పథకాల పైన ప్రజా మీ అభిప్రాయం సార్?
ఇక అదైతే ఆ పథకాలు అయితే ఓట్లు దండుకునే పథకాలు లెక్కన ఉన్నాయి, కానీ జనాలకు పూర్తిగా అంది డెవలప్ చేసి వాళ్ళకు సంక్షేమ పథకాలు అందేటట్టు అయితే లేవు.
ఉచిత బస్సు ప్రయాణం పైన పబ్లిక్ ఏమంటారు?
ఇక ఈ రోజు మనం ఇక టీవీలలో మనం దీంట్లో కూడా చూస్తున్నాం, మరి ఏడ చూసినా పంచాయలే. అట్లా వచ్చినా కూడా ఇంకా మా ఊరికి అప్పుడు కరోనా చేయబట్టికే బస్సు బంద్ అయింది. ఇప్పటిదాకా మాకైతే బస్సు కూడా లేదు.
గతంలో మీ ఎమ్మెల్యేని కానీ మంత్రి గారిని కలిసి ఊరికి బస్సు అడిగిర్రా?
అడిగిన వేయించిండు. చెట్లు ఉన్నాయి, చెట్లు కూడా పీకాలంటే ఆల్రెడీ రోడ్డు మా బస్ ఏరియాలో మొత్తం నేను గ్రామ పంచాయతీ నుండి చెట్లు మొత్తం పీకిచ్చి రోడ్డు కూడా మంచిగా చేయించినాము. ఒక 10-15 రోజులు నడిపిండు. అయితే జనాలు ఇక అందరు బండ్లు అలవాటు అయినా ఆటోలు అలవాటు అయినాయి కాబట్టి జనాలు ఎక్కుతలేరు. ఇక మాకు డీజిల్ కూడా రాంది, మేము బస్సు ఎట్లా నడపమని ఒక 20 రోజులు నడిపి మళ్ళీ బంద్ చేశారు.